శశి గ్రూప్ సంస్థల అధిపతి వుప్పల వరదరాజులు సతీమణి వుప్పల సత్యవతి మృతి చెందారు. పట్టణానికి చెందిన వివిధ రకాల ప్రముఖులు ఆమె భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త శశి గ్రూప్ సంస్థల అధిపతి ఉప్పల వరదరాజులకు సతీ వియోగం కలిగింది. ఆయన సతీమణి ఉప్పల సత్యవతి సోమవారం తెల్లవారుజామున 5 గంటల ప్రాంతంలో గంగానమ్మపేటలోని స్వగృహంలో మృతి చెందారు. ఆమె కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆమెకు కుమారుడు, కుమార్తె, మనవలు సంతానం ఉన్నారు. ఆహార రంగంలో శశి గ్రూప్ సంస్థ ఈ స్థాయికి చేరుకోవడానికి సత్యవతి పాత్ర ఎంతగానో ఉందని వరదరాజులు చెబుతూ ఉంటారు. ప్రతి మగవాడి విజయం వెనుక స్త్రీ పాత్ర ఎంత ఉంటుందో తెలియదు, కానీ వరదరాజుల విషయంలో సత్యవతి తప్పక ఉన్నారని ఆ దంపతులను తెలిసిన అందరూ అంగీకరిస్తారు. సమాచారం తెలిసిన వెంటనే మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్, పుష్ప దంపతులు గంగానమ్మపేట వెళ్లి సత్యవతి భౌతిక కాయానికి శ్రద్ధాంజలి ఘటించారు. తన ఆప్తమిత్రుడు వరదరాజులకు శివకుమార్ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. పట్టణానికి చెందిన డబుల్ హార్స్ మినపగుళ్ళు అధినేత మునగాల మోహన్ శ్యామ్ ప్రసాద్ ఉదయాన్నే వెళ్లి సత్యవతి భౌతిక కాయానికి పుష్పాంజలి సమర్పించారు. నటరాజ్ జ్యువెలర్స్ అధినేత Kothamasu Kumar, MM jewellers Ramesh Kumar Jain, doctor Tadiboina Mastanamma, doctor Anusha, Tenali chamber of commerce అధ్యక్షుడు దేశు శ్రీనివాసరావు, మద్దాళి శేషాచలం, అకిదాసు కిరణ్ కుమార్, భాస్కరుని లక్ష్మీనారాయణ తదితరులు సత్యవతికి నివాళులర్పించిన వారిలో ఉన్నారు. సాయంత్రం సత్యవతి భౌతిక కాయానికి అంత్యక్రియలు నిర్వహించారు.